హలో ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? Welcome back to Chandu Kathvik Creations. ఏం చేస్తున్నారు? ఫస్ట్ లైక్ కూడా చేసేసారు. Thank you so much. Hi Sushmita, ఎలా ఉన్నా? బాగున్నావా? హాయ్ సిస్టర్ అంటున్నారు. Thank you so much like వచ్చినందుకు. మన ఛానల్లో 6000 సబ్స్క్రైబర్స్ అయిపోయారు. ఇంకా పడుకోలేదా? లేదు సిస్టర్. మీరేం చేస్తున్నారు? డిన్నర్ అయిపోయిందా? ఎలాగో రేపు సండే కదా, లేట్గా లేచినా పర్లేదు. కంగ్రాట్స్ మరి. Thank you so much. ఏంటి విశేషాలు? 2 లైక్స్ చేశారు. Thank you so much. ఏం చేస్తున్నారు పిల్లలు? బజ్జుడిపోయారా? నా ఛానల్ నా ఇష్టం. కంగ్రాచులేషన్స్ మేడం అంటున్నారు. Thank you so much అండి నా ఛానల్ నా ఇష్టం గారు. అంతా మీ దయ, మీలాంటి సబ్స్క్రైబర్స్ దయ అనమాట. ఇంకా ఏంటి విశేషాలు? డిన్నర్ అయిపోయిందా? మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ ఒక కన్నేసి ఉంచండి మన ఛానల్ పైన. ఈరోజు ఏం కర్రీ చేశారు? ఈరోజు సాటర్డే కాబట్టి పప్పుచారు, పొటాటో ఫ్రై చేశాను. మీరేం చేశారు? మ్యాక్సిమం ఎప్పుడు శనివారాలైనా సేమ్ ఉంటుంది, పప్పుచారు కంపల్సరీ.
ఓ గోంగూర పప్పా? యమ్మీ యమ్మీ అయితే. ఇంకేంటి? ఏంటి సండే స్పెషల్స్? సండేకి ఏంటి ప్లాన్స్? పిల్లలకి హాలిడేస్ ఇచ్చేసారా? అయితే ఇంకొంచెం బిజీ అయితే మీరు. ఏంటి మరి హాలిడేస్‌కి ఎక్కడికైనా ప్లాన్ ఏస్తున్నారా? అంటే అమ్మోళ్ళింటికి, అత్తయ్యోళ్ళింటికి? అవునా? జూన్ 15 నుండే స్టార్ట్ అవుతదా? ఇంకెక్కడ వీళ్ళకైతే ఇవ్వలేదు. 25th నుంచి అనుకుంటున్నాం, మరేమో ఎప్పుడు ఇస్తారో తెలీదింకా. మన సైడ్ తొందరగా సెలవులిచ్చి తొందరగా ఓపెన్ చేస్తారు గదా! 2 లైక్స్ చేశారు. Thank you so much. ఇంకా ఏంటి ఫ్రెండ్స్ విశేషాలు?
ఎండలు ఎలా ఉన్నాయి నెల్లూరులో? వర్షాలు పడుతున్నాయా? ఎవరు రాలేదు లైవ్‌కి. అవును. మీరు ఇంకా నా ఛానల్ నా ఇష్టం అనుకుంటా. 2 మెంబర్స్ వాచింగ్ అని వస్తుంది. బాగా ఉన్నాయా? ఓకే. ఓకే. ఇక్కడ గూడా బాగా తీస్తున్నాయి అస్సలు. వర్షం అంటే లేదు. మీరు షాపింగ్ ఎలా మామూలు ఆన్‌లైన్‌లో ఎక్కువ కొంటారా? ఆఫ్‌లైన్‌లో కొంటారా నార్మల్‌గా? సుష్మి? కిచెన్‌లో పనులన్నీ కంప్లీట్ చేసేసా. ఈ రోజుకైతే సమాప్తం. మళ్ళీ మార్నింగ్ నుంచి మళ్ళీ స్టార్ట్ అవుతాయి. రిపీట్. ఎప్పుడు ఆన్‌లైన్‌లోనేనా? ఓకే. ఓకే. మేము అంతే మాక్సిమం ఆన్‌లైన్‌లోనే చేస్తాం. మీషోలో అదైతేనే కొంచెం రీజనబుల్‌గా అనిపిస్తది గదా! కాకపోతే అన్నీ క్వాలిటీగుండవు. కొన్ని పర్లేదు. ఇతను దగ్గరుంటే షాపింగ్‌కి వెళ్ళేవాళ్ళం. ఆ! అదేలెండి. మీకు దూరమేనా కొంచెం? మామూలు షాప్స్ అవన్నీ? ఆ! అవునవును. ఒక్కరే పిల్లల్ని తీసుకొని మేనేజ్ చేసుకొని వెళ్ళాలంటే కొంచెం కష్టమే.
మీరెళ్ళడానికి అవ్వదా మరి? 30 కిలోమీటర్సా? దేవుడా! అంతకు బదులు మీషోలోనే బెస్ట్. లేదు. అదేలెండి. ఇప్పుడు ఎవరు లేరు కదా లైవ్‌లో. లేరు సుష్మి. ఎవరు లేరు. ఆపేద్దామా అనిపిస్తుంది ఒక సైడు. ఇందులో వద్దులే, మళ్ళీ అది డిలీట్ అవ్వదు. ఇన్‌స్టా ఉందా మీకు? ఇన్‌స్టాగ్రామ్ ఉందా? Chandu Kathvik అని ఉంటది. అందులో మెసేజ్ చేసేయి. లైవ్‌లో ఎందుకు? ఏంటి మీ ఇన్‌స్టా ఐడీ నార్మల్‌గా? Chandu Kathvik అని ఉంటది నా ఇన్‌స్టా. ఇంకేంటి ఫ్రెండ్స్, ఏంటి విశేషాలు? అన్నట్టు చెప్పడం మర్చిపోయా. మన ఛానల్‌కి ఈరోజు 6000 సబ్స్క్రైబర్స్ కంప్లీట్ అయ్యారు. Thank you so much subscribe చేసుకున్న ప్రతి ఒక్కరికి. నాకు అంతగా మాట్లాడడం బాగా రాదు. బట్ ఏం చెప్పాలి తెలియట్లే. ఇంకా ఇంకా మన ఫ్యామిలీ పెరిగిపోవాలని కోరుకుంటున్నాను. మార్నింగ్ ఏమైందంటే, మార్నింగ్ లేవగానే 6000 సబ్స్క్రైబర్స్ అయిపోయారు. సో, నేనేం చేశా, కమ్యూనిటీలో నార్మల్‌గా పోస్ట్ పెట్టా 6000 అయ్యారు అని జెప్పేసి. నెక్స్ట్ మినిట్, నెక్స్ట్ మినిట్ అంటే నెక్స్ట్ మినిట్‌లో సబ్స్క్రైబర్స్ ఫస్ట్ ఒకరు తగ్గారు. అయ్యో! అనుకున్నా. మళ్ళీ ఒకరు తగ్గిపోయారు. అయ్యో! ఇప్పుడు పెట్టేసానే కమ్యూనిటీలో, ఈరోజు ఎలాగైనా అయితే బావుండు అనుకున్నా. మళ్ళీ ఈవినింగ్ అయ్యేసరికి మళ్ళీ అయ్యారనమాట 6000 సబ్‌స్క్రైబర్స్. అట్లుంటది మరి. భలే నవ్వుకున్నానసలు. అయ్యో! ఎందుకు పెట్టాను ఇప్పుడే, కొంతసేపు అయిన అంటే మరి కొద్దిగా అయిన తర్వాత పెట్టాల్సిందేమో అనుకున్నా. ఇంకేంటి ఫ్రెండ్స్ విశేషాలు? ఎవరు ఒక్కరు చూస్తున్నారు? ప్లీజ్ కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఆ! నోటిఫికేషన్ వచ్చింది. బట్ తర్వాత చూస్తాను. ఇప్పుడు మళ్ళీ లైవ్ ఆగిపోద్ది. ఇప్పుడే వచ్చింది నోటిఫికేషన్. ఓకే. ఓకే. ఇంకేంటి మరైతే? బొజ్జుందాం, ఏం చేస్తాం? ఎవరు రావట్లేదు. అలా బోర్ కొడుతది మళ్ళీ నీకు కూడాను. కిచెన్‌లో వర్క్ అంతా కంప్లీట్ అయిపోయిందా నీది? Okay Sushmi, good night. నేను ఒక 5 మినిట్స్ వెయిట్ చేసి తర్వాత ఆపేస్తా 20 మినిట్స్ కంప్లీట్ అయిపోయినాక. Okay, bye. Mad Square cinema చూసావా? మూవీస్ చూస్తుంటావా మీరు?
మనమంతా ఓల్డ్ మూవీస్. అవునా? మా హస్బెండ్ గారు కూడా అంతేనురా నాయనా. ఓల్డ్ పాటలు, ఓల్డ్ మూవీసు. నేను చూస్తాను కానీ మరీ మా ఆయనకి బాగా ఇష్టం పాత సినిమాలంటే. ఎప్పుడో ఒక్కసారి మాత్రమే వెళ్తాము. ఓకే. ఓకే. మేము హాల్‌లో తక్కువ. బట్ ఓటీటీలో వస్తాయి కదా! అన్ని మూవీస్ చూసేస్తా. మా ఆయనకేమో అస్సలు నచ్చవు. Any plans soon? You look very beautiful in saved. No plans brother. Godavari, Anandam, Gangotri ఆ 3 బావుంటాయి. ఆనంద్, గంగోత్రి బావుంటది. గోదావరి బావుంటది. అంటే కామ్ రొమాంటిక్ మూవీస్ అన్నమాట. రొమాంటిక్ కాదు. Beautiful love stories. 3 అలాంటివే. బావుంటది. ఆనంద్ బావుంటది. గోదావరి కూడా బావుంటది. అదే నువ్విక్కడ బాయ్ అన్నావు కదా! ఓకే. ఆ! బాయ్ అంటే మ్యాడ్ స్క్వేర్‌లో హీరో అలా అంటారనమాట. బాయ్ అంటే బాయ్ అని అతని పేరు చెప్తుంటే ఓకే. బాయ్ అని చెప్తారు. అదే గుర్తొచ్చింది నాకు. అందుకే అడిగా చూసారా అనేసి.
ठंडी मौसम है तो एसी क्यों चला दिया? गर्मी हो गया ना, इसीलिए एसी चला दिया। सो जाओ पहले। Okay friends, thank you so much. Like వచ్చిన అందరికీ thank you so much. Sushmi 2 likes చేశారు ఈరోజు. ఎవరు రాలేదు అస్సలు, అందరూ బొజ్జుడిపోయినట్టున్నారు. ఏమంటున్నారు? ఎందుకు ఆ లైవ్, ఎవరు లేరు ఆపేసి బొజ్జో అంటున్నారు. ఇంకేం చేస్తాం, ఎవరు మెసేజ్ పెట్టట్లేదు, ఎందుకలాగా ఒక్కదాని అలా మాట్లాడుకుంటావు అంటున్నారు. సరే ఇంకా 2 మినిట్స్ వెయిట్ చేయి ఆపేస్తున్నాను అని చెప్తున్నా. 2 మెంబర్స్ చూస్తున్నారు, ప్లీజ్ లైక్ చేయండి ఫ్రెండ్స్, కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తున్నట్లయితే. అబ్బో 3 మెంబర్స్ వచ్చారబ్బా, ప్లీజ్ కామెంట్స్ కూడా పెట్టండి friends. Bye Sushmi, good night. ఇంకొకరు ఎవరో వచ్చి వెళ్ళిపోయినారు, మళ్ళీ మళ్ళీ 2 మెంబర్సే. బాయ్, thank you like వచ్చినందుకు. నువ్వు కూడా రాకపోయి ఉంటే నేనే అద్దంలో చూసుకున్నట్టు చూసుకొని వెళ్ళిపోయేదాన్ని ఎప్పుడో. ఎవరు ఫ్రెండ్స్, ఎవరు చూస్తున్నారు, ప్లీజ్ కామెంట్ చేయండి.
ఓ అబ్బా, చెవులో తీరుగా.
సో ఇది ఫ్రెండ్స్ ఈరోజు లైవ్ అయితే పెద్దగా ఎవరు రాలేదు. వచ్చిన వాళ్ళందరికీ thank you so much and like చేసిన ప్రతి ఒక్కరికి thank you so much. ఈరోజు మన ఛానల్కి 6000 ప్లస్ సబ్స్క్రైబర్స్ అయ్యారు. Thank you so much అందరికీను. సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళకి, ఫ్యూచర్లో చేసుకోబోయే వాళ్ళకి కూడా. బాయ్ ఫ్రెండ్స్, ఇంకొకసారి కలుద్దాం. టాటా. Thank you so much అండి నా ఛానల్ నా ఇష్టం గారు. Thank you so much Sushmi. Good night. Good night అండి నా ఛానల్ నా ఇష్టం గారు. ఇంకొకరు thank you so much dude అంట. డూడ్ నువ్వు గ్రేట్ అబ్బా. ఎందుకు ఎందుకు గ్రేట్? ఎందుకు సుష్మి? ఈ రీసెంట్ టైంలో లైవ్స్ బాగా చూస్తున్నారు కదా. 2 లైక్లు వచ్చినా అందరికీ thank you చెప్తున్నా కదా. అవునా? మరి అందరూ వచ్చి చూస్తున్నారు కదా అండ్ సబ్స్క్రైబ్ కూడా చేస్తున్నారు. నీది ఒక లైక్ అనుకుంటా, నా ఛానల్ నా ఇష్టంది ఒక లైక్ అనుకుంటున్నాను మరి. ఓకే సుష్మి బాయ్ అయితే. ఇంకా ఎన్నిసార్లు చెప్తానో అర్థం కావట్లేదు. ఎప్పుడు ఫ్రీగా ఉంటారు మన సబ్స్క్రైబర్స్ అర్థం కావట్లా. ఎప్పుడు ఎప్పుడు చేసినా ఎవరు రావట్లేదు. ఈ లైవ్ అయిపోయిన తర్వాత మాత్రం లైవ్ కింద మాత్రం కామెంట్స్ పెడుతున్నారు, లైవ్ ఎప్పుడు అక్క అని చెప్పేసి. ఓకేలే ఇంకోసారి చూద్దాం. Bye friends, thank you so much అందరికీ. ఆపేస్తున్నాను. Good night Sushmi. Good night అండి నా ఛానల్ నా ఇష్టం గారు.